దేవుడు మాట్లాడతాడు. దేవుడు తన వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, దైవ సేవకులు, దేవుని ప్రతినిధులు, విశ్వాసులు, దూతలు మొదలైన వారి ద్వారా మాట్లాడతాడు. ప్రత్యక్షంగా దేవుడే మాట్లాడవచ్చు కూడా. అంతేకాదు, మనతో దేవుడు మాట్లాడాలనుకుంటే ఏ విధంగానైనా సరే, ఎప్పుడైనా సరే మాట్లాడతాడు. ఈరోజు ఆయన స్వరాన్ని వినుట, గుర్తించుట ఎలా అని తెలుసుకోబోతూ ఉన్నాం. ఒకటి, దేవుని స్వరము వినాలనే తృష్ణ మనము కలిగి ఉండాలి. అందుకోసం ఆత్మ నింపుదల, పరిశుద్ధతను కలిగి ఉండాలి. రెండు, వాక్య ధ్యానము, ప్రార్థన, సంఘ సహవాసంలో ఎడతెగక ఉండాలి. మూడు, వాక్యం చదువునప్పుడు, ప్రతి ప్రార్థనలో, ప్రతి దిన ప్రారంభంలో, ప్రతి పని చేసేటప్పుడు, ప్రతి విషయంలో దేవా నీవు నాతో మాట్లాడు, నీ చిత్తము నెరవేర్చుటకు నీ స్వరమును నాకు వినిపించు, నాతో మాట్లాడు అని ఎడతెగక ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. చేసే పని నీ చిత్తమా కాదా తెలుపు ప్రభువా, మీ చిత్తం కాకపోతే నేను చేయను అనే ప్రార్థనను కలిగి ఉండాలి. నాలుగు, కేవలం ప్రార్థించడం మాత్రమే కాదు, ఆత్మీయ చెవులను రిక్కించి ఎటు నుండి స్వరం వస్తుందో, ఎలా వస్తుందో అని ప్రతి సమయంలో కనిపెట్టుట అవసరం. ఏ సమయంలోనైనా ఏ విధంగానైనా సరే ఆ స్వరం రావచ్చు. ఐదు, ప్రారంభంలో మనకు ఆయన స్వరము గుర్తు తెలియక మనము ఇతర స్వరాలు కూడా దేవుని స్వరాలని పొరపడటం జరగవచ్చు. దినములు గడుచుచుండగా మనము దేవుని స్వరము వినేందుకు చేసే సాధన ప్రయత్నాల వలన దేవుని స్వరాన్ని ఇతర స్వరాల నుండి తేటగా గుర్తించగలము. క్రమక్రమముగా విడిచిపెట్టకుండా దేవుని స్వరాన్ని వినాలని ఆశ కలిగి దేవుని సహాయం కోరితే ప్రతిరోజు, ప్రతి పనిలో, ప్రతి సమయంలో తేటగా దేవుని స్వరాన్ని వినవచ్చు, గుర్తించవచ్చు. చివరిగా దేవుని స్వరము ఎప్పుడు మిగిలిన స్వరాలకన్నింటికన్నా కూడా భిన్నంగా ఉంటుంది. దేవుని స్వరము గంభీరం, దేవుని స్వరం మృదువుగా ఉంటుంది. దేవుని స్వరం వస్తే మనలో గొప్ప వెలుగు ప్రకాశిస్తుంది. వెంటనే మనలో హృదయ స్పందన వస్తుంది. దేవుని స్వరం గొప్ప సమాధానాన్ని, గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. నిశ్చలంగా ఉంటుంది, ఆదరణనిస్తుంది, ప్రోత్సాహాన్నిస్తుంది, బలపరుస్తుంది, శక్తినిస్తుంది, సమకూరుస్తుంది, దేవుని గుణ స్వభావాలను వెల్లడి చేస్తుంది. చివరిగా వాక్యానుసారంగా ఉంటుంది. దేవుని స్వరము వినుట క్రైస్తవునికి అత్యద్భుతమైన అనుభవం. ఈ అనుభవం ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే రక్షణ ద్వారా దేవుడు ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చాడు. దేవుని స్వరము వినటానికి దీనత్వం అవసరం. వినే అనుభవం ఉన్నవారు కూడా మరింత దీనత్వం కలిగి జీవించుట అవసరం. దేవుడు మనందరికీ ఆయన స్వరము వినే అనుభవం దయచేయనుగాక. God bless you. Thank you.